గిరిజన ప్రాంతాలలో పర్యావరణ అనుకూలమైన పరిశ్రమలు ఏర్పాటు చేసి గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదండ్ల మనోహర్ చెప్పారు ఏలూరు జిల్లా బొట్టాయిగూడెం మండలం పులిరాముడుగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు గిరిజన ప్రాంతాలను సాధారణ ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు అందమైన అటవీ ప్రాంతంలో ఎన్నో సహజ వనరులు ఉంటాయని వాటిని ఉపయోగించే గిరిజన ప్రాంతంలో పర్యావరణానికి ఎటువంటి హాని కలగని రీతిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి అందులో గిరిజనులను భాగస్వాములను చేసి వారి ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు Terima kasih telah menonton జాతీయ స్థాయిలో జరిగే ఈవెంట్స్ నాకు ముందు నుంచి మీరు కోఆర్డినేట్ చేసుకుంటారు మీకున్న ఇబ్బందులు ఉన్నాయి ఫండింగ్ కార్పొరేషన్ నుంచి వాళ్ళు దేకరించారు నేషనల్ లెవెల్లో ఫండింగ్ తీసుకొచ్చి బాధ్యత నేను తీసుకున్నాయి అందాక దానిలో బాగా రాదు సపోర్ట్ చేస్తాం మీరు వేయించుకుంటాం కాబట్టి నుంచి అనేక

ఇంత చక్కగా ఏజెన్సీ ప్రాంతంలో మీ అందరితో పాటు మా అందరికీ కూడా ఒక అవకాశం కల్పించే ఎందుకంటే ఓట్ల సందర్భంలోనే తిరుగుతూ ఉంటారు ఎన్నికలప్పుడే వస్తూ ఉంటారు కానీ నిజాయితీగా ఒక మంచి మనసుతోటి మీ అందరికీ కూడా అభివృద్ధి జరగాలి మీరు కూడా మా అందరితో పాటు సమాజంలో ఒక మంచి స్థాయికి మీరు ఎదగాలి అని ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రయత్నాన్ని మీ దగ్గర తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యుడు బాలరాజు గారు అదేవిధంగా మీ ట్రై చైర్మన్ శ్రీని గారు ఇక్కడ విచ్చేసిన మా గుంగుటూరు శాసనసభ్యులు గంధరాజు గారు సాయి గారు రవికుమార్ గారు అదేవిధంగా ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా చేశారు గంటా మురళి గారు మా జిల్లా అధ్యక్షుడు గోవింద్ గారు పిఓ ఐటీడీఏ గారు చాలా బలంగా చెప్పారు మీ అందరికీ కూడా నేను మాత్రం మాట తప్పను ఆయన మాట తప్ప తప్పడం లేదని నేను చూస్తాను ఇచ్చిన మాట మేరకు జూన్ పదిహేను లోపు చాలా ఆశ్చర్యపోయాం వెదురుని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు ఎటువంటి ప్రోడక్ట్స్ మనం తయారు చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే దానిపైన చాలా లోతుగా పాపం వాళ్ళు కష్టపడి నేర్చుకున్నారు చాలా మీ దగ్గర స్కిల్ ఉంది గతంలో మనం మీ తెలుసు చాటలు వేసుకున్నాను చీపులు వేసుకున్నాను ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాల నుంచి వచ్చి అమ్మేవాళ్ళు సంతల్లోగా కొనుగోలు చేసుకుని పోయే దళారులు మీకన్నా పది రెట్లు ఎక్కువ సంపాదించుకునేవాళ్ళు కష్టపడి మీరు తయారు చేసిన సరుకు మాత్రం మీకు మీకు సరైన ఆదాయం రాదు వాళ్ళు ఎవరిని అడిగినా కూడా మీకు ఎంత ఆదాయం వస్తుందంటే పాపం కొత్తగా మాకు ప్రారంభించాం కాబట్టి ఇంకా తెలియడం లేదు పదివేల రూపాయలు పెట్టి ఒక కుర్చీ అమ్మాలంటే దాని వెనుక డీజిల్ పెట్రోలు కరెంటు మీ శ్రమ మీకున్న తెలివితేటలు నేర్చుకున్నారు మీరు దానికోసం ప్రభుత్వం నుంచి దాని పిఓ గారు చెప్పారు ఏడు వేల ఐదు వందల రూపాయలతో ఒక్కరికి ఒక బ్యాగ్ ఇచ్చి సరుకులు ఏ విధంగా తయారు చేయాలో దాని గురించి వస్తువులు ఇచ్చారని వీటన్నిటిని కూడా రేపటి రోజున మీకు ఆదాయం కోసం చేస్తున్న ప్రయత్నం మీరు రోడ్ల గురించి చెప్పారు ఒక్క రోడ్డు రోడ్ వేస్తే సరిపోదు కదా అన్నారు ఒక్కోసారి అది బాగా కలిగిస్తుంది ఎందుకంటే